Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Hi, hello, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. చంద్రబాబు గారిపై ఉన్న స్కిల్ డెవలప్మెంట్ కేసు మళ్ళీ ఒకసారి తెరపైకి వచ్చింది. అయితే దానిలో ముద్దాయిగా ఉన్నటువంటి చంద్రకాంత్ షా గారు అప్రూవల్గా మారినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. దీనిపై స్పందించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ Adusumilli Srinivas గారు. ఇప్పుడు ఆయన అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, చంద్రబాబు గారి మన తెలిసిందే స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆయన ఒకసారి జైలు కూడా వెళ్ళి రావడం జరిగింది. అయితే బెయిల్ ఆల్రెడీ వచ్చింది. తాజాగా చంద్రకాంత్ షా గారు మనకి తను అప్రూవల్గా మారారు అని అయితే వార్తలు వినిపిస్తున్నాయి. అంటే ఈ బెయిల్ వచ్చినప్పటికీ దాని గురించి విచారణ జరుగుతున్నప్పటికీ మళ్ళీ ఎప్పటికప్పుడు కొత్తగా తెరపైకి వస్తూనే ఉంది. ఏమంటారు దీనికి కారణం?
వాళ్ళు ఏంటంటే ఆయన ఏం చేయలేదు కాబట్టి వీళ్ళు ఏదో రకంగా దాన్ని చేయాలని చెప్పేసి ట్రై చేస్తూ ఉంటారు. ఇక్కడ మీరు ఒకటి గమనించాల్సింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మొదట్లో బెయిల్ పెట్టుకోలేదు అసలు. 17A quash అవ్వాలి ఆ కేసు. అసలు కేసు నా మీద కేసు పెట్టడమే అసంబద్ధం, కేసు పెట్టకూడదు, కేసు పెట్టిన ప్రొసీజర్ కరెక్ట్ కాదు అనేటువంటిది ఆయన వాదన.
ఓకే.
నేను తప్పు చేయలేదు, అసలు నా మీద కేసు పెట్టకూడదు, కేసు పెట్టే విధానం కూడా ఇది కాదు అని ఆయన వెళ్ళాడు. ఆయన 17A లాగి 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 ఆ తీర్పు వచ్చింది చెరుకు పక్కన తూర్పు పడమర కింద. మళ్ళీ అది ఎప్పుడు ఎప్పుడు ఇంకో బెంచ్కి వెళ్తుందో అది చెప్తాం తర్వాత అన్నారు. అర్థమైంది కదండి.
Yes sir.
ఇలాంటి క్లియర్కమైన విషయాల్లో న్యాయస్థానాలు కూడా స్పష్టంగా చెప్పాలి. స్పష్టంగా చెప్పి ఆ తీర్పు వాళ్ళకి నచ్చకపోతే ఇంకో పై కోర్టుకి వెళ్ళే అవకాశం వాళ్ళకి ఇవ్వాలి.
ఇవ్వాలి. ఎస్.
అది చేయకుండా అలా గాలిలో దీపం కింద పెడుతున్నారు. అది ఇంకా మన న్యాయస్థానాలు మనం ఏం అనకూడదు కాబట్టి ఇంకేం మాట్లాడం. ఈ లోపల అప్రూవల్గా మారాడు.
అంటే ఎస్
అప్రూవల్గా మారి ఏం చెప్తాడు? ఏం చెప్పాలి కదా. చంద్రబాబు నాయుడు గారికి ఇదిగో 1400 ఇచ్చాను పట్టుకెళ్ళని చెప్పాలి కదా.
ఎస్ ఎస్.
చెప్తే దాన్ని రుజువు కూడా చూపించాను, ఇచ్చానండి వాళ్ళ ఇంట్లో అలా గోడ మించి పాడేసి వచ్చానండి అని కుదరదు. రికార్డెడ్గా ఎవిడెన్స్ చూపించాలి. జగన్మోహన్ రెడ్డి గారి కేసులో చూపించారు, అవన్నీ ఉన్నాయి.
ఓకే.
అందుకని 43,000 కోట్లు సీజ్ చేశారు. 16 నెలలు జైల్లో ఉన్నాడు ఆయన. నేను ఉన్నాను కదా, ఆయన కూడా ఉంటే బాగుంటుందని కేసు పెట్టి ఉండొచ్చు.
కావాలనే చేస్తున్నారంటారా?
డెఫినెట్గా అనుమానం ఏముంది అందులో?
ఆహా.
అసలు రోడ్డే లేకుండా ఇన్నర్ రింగ్ రోడ్డే లేకుండా ఇన్నర్ రింగ్ మీరు రోడ్డు వేస్తే మీరు అప్పుడు అవినీతి చేస్తారు అన్నట్టుగా చెప్పారు వాళ్ళు.
ఓకే.
అంటే వీళ్ళు ఒకవేళ రోడ్డు వేసి ఉంటే అప్పుడు చేద్దరు, మీరు అప్పుడు చేస్తారు కాబట్టి ఇప్పుడు కేసు పెట్టారు. ఎంత పనికి మాలిన కేసులో మనకు అర్థమవుతుంది, చూస్తున్నాం కదా. ఇంకా వీళ్ళు పెట్టకుండా వదిలి ఏం చేయడు తెలుసా? అన్నా క్యాంటీన్లు ఎందుకు పెట్టారు మీరు, 5 రూపాయలు భోజనం ఎందుకు పెట్టారు అని అడగాలి వాళ్ళు. అంటే అంత అసంబద్ధంగా ఉంది వాళ్ళ వ్యవహారం.
ఓకే.
అంటే కావాలని పెట్టినట్టు తెలిసిపోతుంది, స్పష్టంగా తెలిసిపోతుంది.
ఓకే.
న్యాయమూర్తులు అది కొంచెం జాగ్రత్తగా మరి చదువుకుని వచ్చారు కాబట్టి వాళ్ళకి అన్నీ చూసుకుని కానీ చెప్పరు కాబట్టి అలా చెప్పు ఉండొచ్చు. మాకైతే ఏం తెలిసిందంటే పనికిమాలిన కేసులు ఇవన్నీ తీసి పడేయాలనిపించింది మాకు.
ఓకే.
సామాన్య పౌరుడికి అనిపిస్తుంది అలాగా.
అంటే సార్ ఇప్పుడు చూసుకుంటే చంద్రకాంత్ షా గారు అప్రూవల్గా మారారు. ఒకవేళ ఇంకా కొంచెం అది ఆయన సాక్ష్యాలతో కనుక నిరూపించగలిగితే చంద్రబాబు గారికి ఉచ్చు బిగిస్తుందంటారా?
ఏం వాళ్ళ తరం కాదండి. ఎందుకంటే ఆయన తప్పు చేసుకుంటే ఇయ్యాలేటే వాళ్ళ బాబు చేసేది రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వాళ్ళు వాళ్ళ నాన్నగారే ఎప్పుడో చేద్దుడు.
ఓకే. సో అనవసరమైన కేసు పెట్టారంట
ఇప్పుడు వాళ్ళు కూడా ఆవిడ ఉంది కదా, ఎవరో ఒక ఆవిడ, నేను ఎన్టీ రామారావు గారు భర్తనని భార్యని అని చెప్పుకుంటుంది, వీరగంధం సుబ్బారావు గారి భార్య ఒక ఆవిడ ఉంది కదా, మాజీ భార్య ఆవిడ ఉంది కదా, ఆవిడ బోల్ని కేసులు వేసింది.
లక్ష్మీ పార్వతి గారు. ఓకే.
విజయలక్ష్మి ఆవిడ వేసింది కేసులు అప్పుడు పూర్వం. అవన్నీ కూడా మీరు తీసేస్తారా మమ్మల్ని కొట్టేయమంటారా అని కోర్టు కాంట్రించి ఉమ్మేస్తే తీసేసుకున్నారు.
ఓకే. సో ఇందులో ఎటువంటి నిజము లేదని అయితే మీరు అంటున్నారు.
ఏముండదండి, ఏముండదండి,
కానీ మరి ఎలక్షన్స్ పై ఏమైనా ప్రభావం చూపిస్తుందంటారా ప్రతిసారి తెరపైకి రావటం?
ఏం చెబుతుందండి బాబోయ్ చంద్రబాబు గారు మీరు రావయ్యా బాబు అని చెప్పి ప్రజలందరూ. ఇప్పుడు గజేంద్ర మోక్షంలో మొసళ్ళు ఏనుగుని పట్టేసుకుంటే ఏనుగు ఏమంటుందంటే విష్ణుమూర్తి కోసం ప్రార్థన చేస్తుంది. అలాగే ఆ మధ్యన ఒకసారి మంగళగిరిలోని సాక్షి విలేకరు ఎవరో ఏదో విలేకరు ఒకరిని కొట్టేస్తుంటే పట్టుకుని ఆ ఇల్లు దొబ్బేస్తాక చూసేటంట. అతను బాబోయ్ చంద్రబాబు గారు తెలుగుదేశం వాళ్ళు రండి బాబు ఇటు కొట్టేస్తున్నాడు నా ఇల్లు లాగేసుకుంటున్నాడు అని చెప్పి అరుతున్నాడు 2 ఏళ్ల క్రితమే. రేపు ఎలక్షన్ కోడ్ రానివ్వండి, వీళ్ళకి ఫుల్ కోటింగ్ ఇస్తారు, మామూలుగా ఉండదు.
అంటే ఎలక్షన్ కోడ్ వచ్చినప్పటికీ ఈ కేసు
వచ్చిన కాడి నుంచి అసలు మా జనాలకు ఇప్పటికే తిరగబడుతున్నారు. యాక్చువల్గా వీళ్ళు గడప గడప వెళ్ళినప్పుడు ఎగిరెగిరి తన్నారు.
అవునా?
అడిగారు కదా నిలబడి, చూడలేదా మీరు?
Okay okay. Yes.
ఇప్పుడు నిజంగా మేము చాలా బాగా చేస్తున్నామంటే ఆ చేయించుకున్న వాళ్ళు వచ్చి నిలబడాలి కదా అక్కడ. ఏమమ్మా నువ్వు అలా మాట్లాడుతున్నావు, నువ్వు ఏమీ చేయలేదంటే పెట్టి మాకు బోళం చేసాడు మా జగనన్న అని చెప్పాలి కదా వాళ్ళు. వాళ్ళు ఎంత సైలెంట్గా ఉన్నారు, వాళ్ళకి సంతృప్తి అనమాట. ఒక విషయం చెప్తాను వినండి జాగ్రత్తగా.
Okay.
మనం ఎవరికన్నా ఏదన్నా చేసామంటే అది మనం చేసామనుకుంటాం, వాళ్ళు తీసుకున్నాం అనుకుంటారు తప్ప సంతృప్తి స్థాయి ఎలా ఉంటుందంటే పని చేసేవాళ్ళు కానీ, అలాగే ఇప్పుడు వాలంటీర్లు వాళ్ళ దగ్గర మేము వాళ్ళకి అవకాశం ఇచ్చాం, 5 ఏళ్ళు జీతం ఇస్తున్నాం, వాళ్ళకు సచివాలయం ఉద్యోగులు మేము ఏదో చేసామంటున్నారు.
Yes.
ఇందులో కృతార్థ సేవనం ద్వేష్టి కృతధారయ మాతరం జాతా పచ్చ పితృం ద్వేష్టి గతరోగ చికిత్స కారకం అని శ్లోకం ఉంది. దాని అర్థంలో మొదటి 2 లైన్ల అర్థం చెప్తాను, మిగతా మీకు అవసరం లేదు.
Okay.
ఒక యజమాని సేవకుడికి నేను బాగా చూస్తున్నాను, బాగా చేస్తున్నాను అనుకుంటాడు, ఇంకా ఎక్కువ పని చేయాలి కదా అనుకుంటాడు. అతను చేసి పని సరిపోతుంది అతని యజమానికి.
Okay.
ఎంత చేసినా కానీ మీరు ఇప్పుడు మీరు వచ్చారు పొద్దున్న 6ంటికి వచ్చేసి రాత్రి 1 గంట దాకా పని చేసినా కానీ ఇంకో 2 గంటలు ఉంటే బాగుండు అనుకుంటాడు మీ యజమాని. ఎవరికైనా సహజం అది.
ఓకే.
అలాగే సేవకుడు ఏమనుకుంటాడంటే పనివాడు, ఉద్యోగస్తుడు, లేకపోతే ఎవరన్నా కానీ ఏమనుకుంటాడంటే యజమాని బాగా పెట్టేసి మీకు 10,000 ఇవ్వాల్సిన కాడ 50,000 ఇచ్చేసినా కానీ ఇంకో 5,000 ఇస్తే బాగుండు అనుకుంటారు. ఇది సహజం, అర్థమైందండి.
Yes. అర్థమైంది.
అలాగే జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ప్రజల్లో చాలా తేడా ఉంది. ఈ కేసులు గీసులు ఏం పెట్టినా కానీ వాళ్ళు నమ్మరు. ఇతను పూర్తిగా మోసం చేశాడు మనల్ని, ఈయన మాట్లాడి అన్నీ పచ్చి అబద్ధాలని అనుకుంటున్నారు. ఎందుకు అనుకుంటున్నారు? ఈయన నేను ఇక్కడ అమరావతిలో ఇల్లు కట్టుకున్నాను, అమరావతి ఇక్కడే ఉంటుంది అన్నాడు. ఉందా?
దాన్ని ఏం చేసేసాడు?
ఎస్.
మూడు రాజధానులు, లేకపోతే ఇప్పుడు హైదరాబాద్ కూడా అడుగుతున్నారు.
<laughs> అవును.
అంటే ఇది మోసం.
ఎస్.
సిపిఎస్ రద్దు చేస్తాను వారం రోజులు అన్నాడు, చేసాడా? చేయలేదు కదా, పచ్చి అబద్ధమే కదా అది. మద్యపాన నిషేధం చేస్తాను, ఇంకెక్కువ తగ్గించేస్తున్నాడు, మోసమే కదా.
Yes. Yes.
చూడండి, అంగన్వాడీలు జీతం పెంచుతాను అన్నాడు, వాళ్ళని పట్టుకుని కొట్టేస్తున్నారు రోడ్డు మీద, జుట్టిచ్చి ఈడ్చుకెళ్ళిపోయారు పడుతున్నారు ఆశా వర్కర్లు, మున్సిపల్ కార్మికులు.
Okay. ఓకే.
ఒకటా రెండా? ఇన్ని రకాలు చూసిన తర్వాత ఆయన నిజంగా నిజమైన ఆరోపణ చేత కూడా నమ్మరు.
అంటే ఇప్పుడు మీరేమంటారు, ప్రజల్లో ఉన్న నెగటివిటీని తగ్గించుకోవడానికి చంద్రబాబు గారిపై ఉన్న కేసులు ప్రతిసారి వార్తల్లో రావడం జరుగుతుంది అంటారా?
మాట్లాడతా మీకు డైవర్షన్ కింద చర్చ అటువైపు నడవాలని చూస్తారు.
ఓకే.
ఇప్పుడు చర్చ ఏం జరుగుతుంది? జగన్మోహన్ రెడ్డి గారు అంటే జనం పారిపోతున్నారు, ఆయన మీటింగ్ పెట్టాడు అనుకోండి.
ఓకే.
ఇప్పుడు 2 ఏళ్ల నుంచి ఆయన మీటింగ్లు చూడండి, జనం ఏం చేస్తున్నారు? వాళ్ళు మీటింగ్ కార్యక్రమం పలానా సభ ఉందనగానే ఎలాంటారు బాబు చెట్లన్నీ కొట్టేయమంటున్నారు, కొట్టేస్తున్నారు లేదా? ఆ కొట్లన్నీ మూయించేస్తున్నారు, షాపులన్నీ బజార్ అంతా మూయించేస్తున్నారు, స్కూల్ సెలవులు ఇచ్చేస్తున్నారు, ఆ ఏరియా అంతా పరదాలు కట్టేస్తున్నారు.
ఓకే.
తర్వాత వాళ్ళందరినీ రమ్మంటున్నారు. వాళ్ళు రమ్మంటానికి ఈ వాలంటీర్లని ఇంకా వీళ్ళ సంబంధించిన వాళ్ళు వాళ్ళకి బతిమాలుతున్నారు, భయపెడుతున్నారు, ప్రలోభ పెడుతున్నారు, డబ్బులు ఇస్తానంటున్నారు.
ఓకే.
ఈ డ్వాక్రా సంఘాల వాళ్ళకి మీకు అవి రద్దు చేస్తాం లేకపోతే ఇవ్వము అని ఏదో బెదిరిస్తున్నారు, పథకాలు అవన్నీ. వాళ్ళందరినీ తీసుకొస్తున్నారు. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు ఏమైనా కూర్చుంటున్నారా? ఇప్పుడు గుర్రాన్ని చెరువు దాకా తీసుకెళ్ళగలం కానీ నీళ్ళు తాగించలేం కదా మనం. వాళ్ళు అలా కూర్చుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అలా మైకి ఇచ్చుకోగానే పరుగో పరుగు పారిపోతున్నారు. గోడలు కడితే దూకేసి పారిపోతున్నారు, కంచెలేస్తే దాటేసి వెళ్ళిపోతున్నారు.
సార్ మరి మనకు సిద్ధం సభలు చాలా సక్సెస్ అయ్యాయని చాలా మంది జనం ఉన్నారని కూడా వార్తలు విన్నాం కదా సార్.
పోలీసు వాళ్ళు అడ్డం పెడుతున్నారు. పెద్ద పొట్టలు ఉన్న వాళ్ళు ఎంచుకుంటారు. పోలీసు వాళ్ళకి ఎక్కువ మంది పొట్టలు ఉంటాయి, పెద్ద పెద్ద పొట్టలు. ఆ పొట్టలు ఉన్న వాళ్ళు ఏరుకుని చిన్న సంధిలో ఉంటుంది కదా వెళ్ళేది, బార్కెట్లు కట్టింది, ఆ పొట్టదాని అతను నిలబెడతారు అక్కడ. అంటే దారి అతనికి ఉండదన్నమాట. పోలీసు దగ్గరికి వచ్చిన తర్వాత ఏమండి పక్క తప్పకుండా వెళ్ళాలి మేము అంటారు అనుకో, ఉండడమ్మా కాసేపు అంటాడు కదలకుండా రాయిలాగానే.
ఓకే.
ఇలా చేస్తాను. మీరు చెప్పినట్టుగా సక్సెస్ అవుతున్నాయని చెప్పుకోకపోతే అసలు ఫెయిల్ అయినాయి వాళ్ళు చెప్పుకుంటారా? అక్కడక్కడ తీసి మీకు ఎక్కడ కనిపిస్తున్నారు?
అంటే మనకు జనం కూడా కనిపిస్తున్నారు కదా సార్.
వాళ్ళు టీవీలో గ్రాఫిక్స్లోనే చూపిస్తారు, వాళ్ళు ఎదుటి గ్రాఫిక్స్ అంటారు.
ఓకే.
మీకు ఇక్కడ ఒరిజినల్గా ఇది జరుగుతుంది. ఆ మధ్యకాలంలోనూ చికోటి ప్రవీణ్ గారు అని ఒక ఆయన ఉన్నారు అక్కడ. ఆయనకి ఆ ఇంట్లోనే మినీ జూ ఉంటుంది. రకరకాల జంతువుల్ని, పక్షుల్ని, పాముల్ని, తొండలో ఇలాంటి అన్నింటిని పెంచుకుంటాడు ఆయన. మొసళ్ళు ఇవన్నీ పెంచుకుంటాడు ఆయన.
ఓకే.
అభిరుచి ఆయనకి, అదొక ఆసక్తి, ఒక హాబీ. ఆయన ఒకసారి విజయసాయి రెడ్డి గారు కలిసాడు. కలిసినప్పుడు ఆ మెడలో కొండ సెలవు లాంటి తెల్ల కొండ సెలవుని వేసుకున్న ఫోటో వదిలేడు. అప్పుడు నాకు ఏమనిపించిందంటే, ఈయన కానీ మీటింగ్ల నుంచి పారిపోతున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్ల నుంచి. ఈసారి మీటింగ్ పెట్టినప్పుడు చెట్లు గట్ట కొట్టేసి వీళ్ళని బతిమాలి పోలీసులను గట్ట అడ్డం పెట్టకుండా చుట్టూరు కందకం కింద తవ్వించి, అంటే బాహుబలి సినిమాలో కోట చుట్టూరు కందకం ఉంటుంది కదా, లోతుగా తవ్వుతారు కదా, ఆ లోతుగా తవ్వేసి అందులో కానీ నీళ్లు పట్టేసి ఆ మొసళ్ళని తొండల్ని కొండ సెలవుల్ని అందులో పాడేస్తే, ఇప్పుడు సపోజ్ పారిపోదామని వచ్చినోడు ఉన్నాడు అనుకో, ఆ మోసం చూడకుండా బాబు అని చెప్పి మోసాల కంటే ఇటు ఏమిటో బాబు ఇక్కడ కూర్చుంటారు.
ఎస్ ఎస్ లోతుగా తవ్వించి. ఓకే, బలవంతంగా ఉంచుతున్నారు.
అలాంటి ప్లాన్ అయినా చేస్తున్నారేమో అనుకున్నాను, లక్కీగా చేయలేదు. చికోటి గారిని అడిగితే నేను ఏమనండి అలాగని చెప్పుంటాడు బహుశా.
అయ్యో.
కాబట్టి ఇది డైవర్షన్ అన్నమాట.
Okay okay
ప్రజల్లో వచ్చిన వ్యతిరేకతను కప్పుపుచ్చుకోవడానికి నేనే కాదు ఆయన కూడా జైలుకి వెళ్ళాడని చెప్పుకోవడం కోసం ఈ కేసులు ఈ రకరకాల పాట్లు పడుతున్నారు.
okay okay
దానికంటే కూడా ఆయన ఇవాళైనా సరే నా తప్పు అయిపోయింది, మూడు రాజధానులు అనేటువంటి ముదనష్టపు ఆలోచన చేశాను, నేను మారు మనసు పొందాను, కాబట్టి నేను ఈసారి అమరావతినే మళ్ళీ చేస్తాను, ఈసారి ఇంకొకసారి నమ్మండి అని అడగచ్చు.
okay
లేదా సిపిఎస్ రద్దు చేస్తాను కదా, మొన్న ఈ టర్మ్లో చేయలేకపోయాను, ఈసారి చేస్తాను, మళ్ళీ అదే అబద్ధాలు మళ్ళీ చెప్పచ్చు.
okay.
అంతేగాని ఇటువంటి వృధా ప్రయాస విఫల ప్రయత్నాలు చేయడం అనవసరం.
ఇప్పుడు ఈ కేసు మళ్ళీ వచ్చింది.
ఇప్పుడు ఆయనకి బెయిల్ వచ్చిన తర్వాత ఆయన ఏం పీకలేరు, ఇంకా ఏముంది.
అంతే.
జగన్మోహన్ రెడ్డి గారు నేను పీకేరా 10 ఏళ్ళ నుంచి బయట తిరుగుతున్నాడు, అన్ని వేల కోట్లు లక్ష కోట్లు కొట్టేసిన వాడికి ఏమవ్వలేదు, వీళ్ళకి ఎందుకు అవుద్ది?
సో ఏమో అంటే ఆయన ఆలోచన ఎలా ఉంటుంది అనేది.
ఏముంటుందంటే వాళ్ళు చాలా ఈజీగా తీసుకుంటారు. ఏముంది, ఇప్పుడు తప్పు చేసినోడికి భయం ఉంటుంది, గూబులో ఉంటుంది, ఎవడో ఒకటి దగ్గర వంగి వాళ్ళు చెప్పినట్టు ఆడాల్సి వస్తుంది.
ఓకే ఓకే.
వీళ్ళు ఏముంటుంది, వీళ్ళు ఎందుకు ఆడతారు?
మొత్తానికైతే చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి తప్పు చేయలేదు కాబట్టి ఎటువంటి మార్పులు ఉండకపోవచ్చు, ఇలాగే నార్మల్గా ధైర్యంగా ఉంటారు.
వాళ్ళు ధైర్యంగా ఉంటారండి, ఏముంది. ఇప్పుడు తప్పు చేసినోడు గుబులు ఉంటుంది, దొంగ కేసులు పెట్టినప్పుడు కూడా గుబులు ఉంటుంది, కానీ దాన్ని ఎదుర్కోగల సత్తా ధైర్యం వాళ్ళకు ఉంది కదా.
ఓకే ఓకే.
53 రోజుల పాటు ఆ వయసులో ఆయన ఉన్నాడు, జాగ్రత్తగా మసిబొగ్గు ఇచ్చుకుని గోడ మీద స్కెచ్లు వేసాడు, వీళ్ళ పని అయిపోతుంది చూసారా. ఆయన అలా ఖాళీగా ఉంచకూడదు వీళ్ళు. ఆయన అటువంటి నిత్యం పని ఉంటే కొంచెమన్నా వీళ్ళ గురించి ఆలోచిస్తూ మానేస్తాడు.
ఓకే.
ఆయనకి అంత సమయం ఇచ్చారనుకో వీళ్ళకి ఇంకా తోలు తీరిపోద్ది.
సో ఓకే, మొత్తానికైతే ఇవన్నీ కూడా ఎటువంటి ప్రభావం చూపెట్టమంటారు.
ఏమవుతుందండి, ఏమవుతుందండి,
అంతే. Thank you so much. ఏం జరుగుతుంది అనేది మనం వెయిట్ చేసి చూడాల్సిందే తప్పదు.
ఏం అక్కర్లేదండి. మీరు 2 నెలల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి వెళ్తాడు.
అంతేనా? ఓకే.
ఇప్పుడు ఈ రెడ్ బుక్లో ఉన్న వాళ్ళందరికీ ఓ జైలు కట్టిస్తారు అక్కడ. ఆ జైలు ఇప్పుడు మారేడుమిల్లి అయ్యారో ఏజెన్సీ ప్రాంతంలో తీసుకుంటారు. ఇక్కడ అక్కడ సరిపో వాళ్ళకి ప్లేసు ఒక 100-150 ఎకరాలు తీసుకుని చుట్టూరు కొండలు గిండలు ఉన్న చూసుకుంటారు, లోయలాగా ఉన్న చోట అక్కడ గుడిసెలు వేసి అందరూ పడతారు వీళ్ళందరినీ. చుట్టూరు నేను ఎంత చెప్పాను పాములు గీములని అలాగే అలా పెడతారు వీళ్ళకి కాపలా. పోలీసులు కూడా అక్కర్లేదు అక్కడ, వాళ్ళకి దుంపలై పడతారు కాల్చుకుని తినమని.
Okay sir.
ఇది పరిస్థితి. వాళ్ళు చాలా కష్టం ఉంటుందండి.
Okay.
ఎందుకంటే వాళ్ళు దొబ్బేసిన సొమ్ము మొత్తం గోల్డ్ ఓడగట్టి మన ఇంటికాడ నెయ్యి కాసినప్పుడు గోదావరిని మాడు ఉంటా అంటుకుంటూ చూసారు, పందరేసి తింటాం మనం, అది కూడా గోకేసి లాగేస్తారు వాళ్ళ దగ్గర, ఏం ఉండొచ్చు.
Yes. Okay sir.
చూద్దాం.
ఒకవేళ వీళ్ళు పెట్టిన దొంగ కేసులన్నీ ఒకే ఒక దెబ్బతో టపాలమని ఎగరగొట్టేస్తారు.
Okay sir.
ఏముండదండి, వాళ్ళు టైము వాళ్ళు చేశారు, వీళ్ళ టైం అవుతుంది, అంతకు మించి చేస్తారు. నేను ఇంత ధైర్యంగా ఎందుకు చెప్తున్నానంటే Congress government వద్దని మీరు ఎవరు కల్లో కూడా ఊహించినప్పుడు 2 ఏళ్ల క్రితం నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ప్రజల అభిప్రాయం ఎలాగుంది, ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళే నమ్మలేదు.
Okay
కానీ నేను చెప్పింది జరిగిందా లేదా? ఇది కూడా అలాగే జరుగుద్ది.
okay, yes.
వేణుస్వామిని కాదు నేను, అయినా సరే జరుగుద్ది.
Okay sir, okay sir, thank you so much.